ఆంధ్రప్రదేశ్లోని పశ్చిమ గోదావరి జిల్లా పెదవేగిలో ఉన్న Indian Institute of Oil Palm Research సెంటర్ని అయితే మనం ఈరోజు విజిట్ చేయడం జరిగింది. ఇక్కడ మనం అనేక విషయాలు ఈ ఇన్స్టిట్యూట్ గురించి మనం ఈరోజు తెలుసుకుందాం. ఎక్కువ మనకి ఈ తెలుగు రాష్ట్రాల్లో ఈ ఫామ్ ఆయిల్ ఈ రీసెర్చ్ సెంటర్ ఇక్కడ ఉండటం కూడా నిజంగా మనం గర్వించాల్సిన విషయం అన్నమాట. ఎందుకంటే ఎక్కడో పోయి చూడలేము, మనకి మన తెలుగు రాష్ట్రాల్లో మన దగ్గర ఈ ఇన్స్టిట్యూట్ ఉంది కాబట్టి ప్రతి ఒక్క రైతు కూడా దీని గురించి తెలుసుకొని ఇక్కడ ఉన్న అనేక మంది సైంటిస్టులు వాళ్ళ అనుభవాలు, తర్వాత వాళ్ళ చేసిన రీసెర్చ్ వాళ్ళు అన్నీ కూడా మనకి రైతులకు ఎప్పటికప్పుడు కొన్ని సెమినార్లు, వివిధ శిక్షణా తరగతుల ద్వారా అనేక సార్లు వీళ్ళు మరి మనకి శిక్షణ ఇస్తూ ఉంటారన్నమాట. దాంట్లో భాగంగా మనం కూడా ఈరోజు ఈ ఫామ్ ఆయిల్ గురించి మనం తెలుసుకోవటానికి ఇక్కడ వెళ్ళటం జరిగింది. ఇక్కడ అనేక రకాలుగా వాళ్ళు రీసెర్చ్ చేసినవన్నీ కూడా అన్ని గవర్నమెంట్ ఆఫీసర్స్ కూడా హార్టికల్చర్ డిపార్ట్మెంట్ వాళ్ళకి మిగతా నేషనల్ లెవెల్లో ఇక్కడ అనేక సెమినార్లు, తర్వాత ట్రైనింగు ఇక్కడ ఇవ్వబడుతుందన్నమాట. ఇది చాలా పెద్ద ఇన్స్టిట్యూట్ అనమాట. ఇది చాలామందికి ఫామ్ ఆయిల్ రైతులు చాలామందికి ఇంకా తెలియదు ఇది. కాబట్టి దీని వెబ్సైట్ కూడా ఉంటుంది. ఈ వెబ్సైట్లో కూడా మీరు మామూలుగా తెలుసుకోవచ్చు. ఈ ఇన్స్టిట్యూట్ పేరు కొట్టేస్తే మీకు మొత్తం డీటెయిల్స్ కూడా మీకు అక్కడ దొరుకుతాయి. అక్కడ వాళ్ళ కాంటాక్ట్ నెంబర్లు కూడా మీకు తెలుసుకొని అక్కడ మీరు ఏమైనా డౌట్స్ ఉంటే వాళ్ళతో మీరు అప్పుడప్పుడు కాంటాక్ట్ అవ్వచ్చు అనమాట. వాళ్ళు కూడా మంచి రెస్పాన్స్ అవుతూ ఉంటారు. అక్కడ సైంటిస్ట్ కూడా మనకి అక్కడ సీనియర్ సైంటిస్టు ప్రసాద్ గారు మనకి ఆ రోజు మొత్తం కూడా ఒక రోజు మొత్తం కూడా మా రైతులకి అంటే అన్ని విషయాల మీద మేము అడిగిన క్వశ్చన్స్ మీద అన్నిటి మీద కూడా వారు చక్కగా చాలా ఓపికగా మా అందరికీ కూడా వారు వారి అనుభవాలు కూడా మాకు అందించడం జరిగింది. మిగతా ఫీల్డ్ విజిటు, తర్వాత అక్కడ అంతర పంటలు ఏమేమి వేయచ్చు అవి కూడా వారు వివరించడం జరిగిందనమాట. కాబట్టి వారికి మా రైతుల తరఫున కూడా ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తూ వారు మునుముందు కూడా మరి మిగతా రైతులకి వారి అనుభవాలు ఫామ్ ఆయిల్ రైతులకి ఉపయోగం కాబట్టి వారు అందిస్తారని మనం కోరుకుందాం. ఇది వచ్చేసి దీని హిస్టరీ వచ్చేసి 1995లో ఆంధ్రప్రదేశ్ పశ్చిమ గోదావరి జిల్లా పెదవేగిలో National Research Centre for Oil ఫామ్గా ఉండేదన్నమాట అప్పట్లో. ఆ తర్వాత కాలంలో దీన్ని డైరెక్టరేట్ ఆఫ్ ఆయిల్ ఫామ్ రీసెర్చ్గా పేరు మార్చబడింది.
దీని ముఖ్య ఉద్దేశం దేశవ్యాప్తంగా ఆయిల్ ఫామ్ పరిశోధన అవసరాలను తీర్చడానికి మళ్ళీ 2014లో ఈ సంస్థను Indian Institute of Oil Palm రీసెర్చ్గా upgrade చేశారన్నమాట. ఇది వచ్చేసి మనకి ఈ ఆయిల్ ఫామ్ పరిరక్షణ, ఆయిల్ ఫామ్ పెరుగుదల, ఆయిల్ ఫామ్ ఉత్పత్తులు, సాంకేతిక పరిజ్ఞానము, తర్వాత అనేక రకాల విషయాల మీద పరిశోధనలు చేయడానికి దేశవ్యాప్తంగా ఇది పనిచేస్తూ ఉంటుంది. తర్వాత సమన్వయం చేయడానికి కూడా ఒక కేంద్రంగా ఈ ఆయిల్ ఫామ్ రీసెర్చ్ సెంటర్ అయితే పనిచేస్తుంది అనమాట.
ఏలూరు డిస్ట్రిక్ట్ పెదవేగిలో ఉన్న ఆయిల్ ఫామ్ రీసెర్చ్ సెంటర్ అయితే మనం ఈరోజు విజిట్ చేయడం జరిగింది. ఇక్కడ అనేక రకాల విషయాలు సైంటిస్టులు అడిగి తెలుసుకోవడం జరిగిందనమాట. ఇది భారతదేశంలోనే ఏకైక ఇన్స్టిట్యూట్ అనమాట. పామ్ ఆయిల్కి సంబంధించిన రీసెర్చ్ సెంటర్ అనమాట.
ఇది వచ్చేసి మ్యూజియం అనమాట. ఫస్ట్ ఎవరు వచ్చినా ఇక్కడ మ్యూజియంలో అయితే ఫస్ట్ విజిట్ అయితే చేస్తూ ఉంటారు.
ఇది ఆయిల్ పామ్ పరిశోధనా కేంద్రం పెదవేగి, 250 ఎకరాల్లో మా ఎక్స్పెరిమెంటల్ స్టేషన్ ఉంది. గవర్నమెంట్ ఆఫ్ ఇండియా ఇది. నా పేరు doctor MV Prasad, principal scientist ఇక్కడ. జస్ట్ ఇక్కడ నాలుగు గోడల మధ్యలో ఉన్న ఏంటంటే ఎవరు వచ్చినా కానీ విజిటర్ ఫస్ట్ ఇక్కడ తీసుకొస్తాం. ఆయిల్ పామ్లో ABCD తెలియపోయినా కానీ కొంచెం పరిచయం చేసి ఆ తర్వాత డిస్కషన్ కానీ తెలుసుకోవడానికి ట్రై చేస్తాము. ఇది ప్రపంచం మొత్తం మీద ఎన్ని దేశాల్లో ఆయిల్ పామ్ పండిస్తుందని ఒక మ్యాప్. దాదాపు 33 దేశాలు ఉన్నాయి. దీంట్లో 30, 31 చూస్తే కనుక ఇది ఇండోనేషియా, మలేషియా. హైయెస్ట్ ఏరియా ఉన్నది ఇండోనేషియా, 38 లక్షల హెక్టార్లలో దాదాపుగా. మలేషియాలో దాదాపుగా ఇప్పుడు కొంచెం తీసేసి మళ్ళీ కొత్తగా వేస్తున్నారు. దాదాపుగా అక్కడ కూడా 29 నుంచి 30 లక్షల హెక్టార్లు ఉంది. ఇది ప్రపంచంలో ఆయిల్ పామ్ యొక్క పరిస్థితి, దాంట్లో మైల్ స్టోన్స్ అంటే ఏమేమి జరిగింది అప్పటి నుంచి, తర్వాత ఇండియాలో ఎప్పుడు ప్రవేశించింది, దాని యొక్క స్థితిగతులు బాగోగులు ఎట్లా వచ్చింది, ఎప్పుడు మనం ఆయిల్ పామ్ని ఇక్కడ తీసుకొచ్చాం అనేది ఒక చిన్న బ్రీఫ్గా ఇంట్రడక్షన్. తర్వాత ఇక్కడ భారతదేశం పటంలో ఎన్ని రాష్ట్రాల్లో ఆయిల్ పామ్ పండిస్తున్నారు, దానికి సంబంధించిన వివరాలు ఇక్కడ ఉన్నాయి. కింద చూసారా, అంటే మనకి ఆయిల్ పామ్ తినరు, తాగరు, లేకపోతే తినేమో వాడరు అని ఉంటుంది. అటువంటి అపోహ తొలగించడానికి ఇక్కడ ఉన్న ఉత్పత్తులు మొత్తం పెట్టాం. తర్వాత సాయిల్లో ఉదయం సూచిక ఎంత ఉండాలి, తర్వాత లవణ సాంద్రత ఎంత ఉండాలని అవి కూడా వేరే వేరే రాష్ట్రాలకు మొత్తం ఇక్కడ పొందుపరిచాం. తర్వాత దీంట్లో ఇక్కడే ఆ చివరి వరకు చూడండి, కొన్ని ఉత్పత్తులు, ఉప ఉత్పత్తులు, దానికి సంబంధించిన డెరివేటివ్స్ ఉంటాయి. తర్వాత ఇక్కడ ఇంగ్లీష్లో ఏంటంటే ప్లాంటింగ్ అంటే మొక్క పెట్టే దగ్గర నుంచి ఐడియల్ కండిషన్స్ ఎట్లా ఉండాలి, తర్వాత నీరు ఎట్లా ఇవ్వాలి, ఎరువులు ఎట్లా ఇవ్వాలి, సదుపాయాలు, తర్వాత పాదు ఎట్లా మెయింటైన్ చేసుకోవాలి, మగ పుష్పం ఆడ పుష్పం ఎట్లా ఉంటుంది, దానికి కావాల్సిన పరిస్థితులు ఏంటి, తర్వాత అంతర పంటలు వేసినప్పుడు జాగ్రత్తలు ఏం తీసుకోవాలి, ఏ పంటలు వేసుకోవచ్చు, వాటి వారి గురించి ఇక్కడ నుంచి ఆ చివరి వరకు ఇచ్చాము. ఆ తర్వాత వేసవికాలంలో మల్చింగ్ ఏం చేయాలి, దేంతో చేయాలి, దానివల్ల ఉపయోగాలు ఏంటి, తర్వాత ఆయిల్ పామ్ గెల పక్వానికి ఎప్పుడు వస్తుంది, హార్వెస్టింగ్ గురించి, దాంట్లో పరికరాల గురించి. అటు పక్కన ఏంటంటే మాకు పరిశోధనాత్మకంగా తెలుసుకున్న తర్వాత ఏమేమి ఆయిల్ పామ్లో చేయొచ్చు చేయకూడదు అనేది అటు వేసాం అనమాట. దీంట్లో ఒక 15 నుంచి 20 నిమిషాలు చూడండి, చూసిన తర్వాత మళ్ళీ విపులంగా చెప్తాను ప్రతిది కూడా.
ఓకే. బాగుంది.
రైటా? ఒక 5 days ఎక్కడ కావాలంటే అక్కడ ఆపచ్చు, అది కూడా ఒక గంట ఉంటుంది. ఆ తర్వాత రామచంద్ర గారిని అంతర పంటల మీద చెప్తారు. ఇవాళ మొత్తం రోజు మీ గురించి కేటాయించిందే. సాయంత్రం ఎక్స్పెరిమెంటల్ స్టేషన్స్ లేకపోతే అంతర పంటలు ఏమైనా ఉంటే అవి కూడా చూడడం జరుగుతుంది. డిస్కషన్ ఏంటంటే ప్రతి ఒక్క సబ్జెక్ట్ ఆపి మీరు క్వశ్చన్లు ఆన్సర్లు వేస్తాం కనుక దానికి కూడా ఉంటుంది, మీరు నివృత్తి చేసుకుని వెళ్ళండి ప్రతి ఒక్కరు. రైట్? గురించి విపులంగా చర్చిద్దాం. ఇక్కడ మీతో పాటు కొంతమంది సైంటిస్టులు కూడా వచ్చినారు, రిటైర్ అయిపోయి నల్గొండలో స్థిరపడి వాళ్ళు కూడా వచ్చినారు. తర్వాత వాళ్ళతో పాటు వాళ్ళ సిబ్బంది ఎవరైతే కంపెనీలు అక్కడ ఆపరేట్ చేస్తుందో వాళ్ళు కూడా వచ్చినారు. ఇప్పుడు మీరు రైతులు కాకుండా వేరే సిబ్బంది, వేరే కంపెనీల సిబ్బంది ఎవరైనా వచ్చారా? ఏం లేదు కదా?
ఓన్లీ రైతులే సార్. మేము తెలంగాణ నుంచి మాత్రం రైతులు వచ్చాము.
ఓకే Okay okay right. ఒకసారి ఒక 5-10 నిమిషాలు చూడండి.
టోటల్
అంటే ఆయిల్ పామ్లో అసలు పరిచయం లేని వాళ్ళు కూడా కొంచెం దీని గురించి స్థితిగతులు ఏంటి, ఏమున్నాయి, ఉత్పత్తులు ఏంటి, ఉప ఉత్పత్తులు ఏంటి తెలుసుకోవడానికి ఒక అవకాశం ఉంది. ఒకసారి చూడండి. రైట్.
ఈ మ్యూజియంలో మనం చూసిన తర్వాత మనకు అర్థమైంది ఏంటంటే దాదాపుగా ఫామ్ ఆయిల్ వేసిన ప్రతి రైతుకి మ్యాక్సిమం ఈ ఎలా చేయాలి అనేది ఒక అర్థమైతే అవుతుంది. కొత్తగా వేసే రైతులకు కూడా మంచి అనుభవం అయితే ఇక్కడ దొరుకుతుంది. కాబట్టి ప్రతి ఒక్కరు రైతు కూడా ఇక్కడ ఈ పెదవేగిలో ఉన్న ఈ రీసెర్చ్ సెంటర్ని అయితే తప్పకుండా మీరు ఏదో సందర్భంగా అయితే విజిట్ చేయండి. ఎందుకంటే మన తెలుగు రాష్ట్రాల్లో మనకి దగ్గరలో ఉన్న ఏకైక ఇన్స్టిట్యూట్, అంటే భారతదేశం మొత్తానికి కూడా ఉన్న ఏకైక ఇన్స్టిట్యూట్ అది కూడా మన తెలుగు రాష్ట్రాల్లో మనకు దగ్గరలో ఉంది. కాబట్టి మనం దాన్ని సద్వినియోగం చేసుకుంటే ఫామ్ ఆయిల్ రైతులకి మంచి ఉపయోగం అయితే ఉంటుందన్నమాట ఈ రీసెర్చ్ సెంటర్. కాబట్టి అన్నీ కూడా వాళ్ళు అంతర పంటల మీద మీకు అన్ని రకాలుగా అన్ని అంతర పంటల్లో చాలా ఉన్నాయి మీకు. అది మీకు అంటే దీని తర్వాత మీకు నెక్స్ట్ వీడియోలో ఇప్పుడు మనం లంచ్ తనక మనం ఏమేం ప్రోగ్రామ్స్ ఉన్నాయో అవి మీకు చూపించే ప్రయత్నం చేస్తాను వీడియో. లంచ్ తర్వాత మనం ఫీల్డ్ విజిట్ అంటే ప్రాక్టికల్గా ఫామ్ ఆయిల్లో అంతర పంటలు వాటి గురించి మనం విజిట్ చేయడం జరిగిందనమాట. అవి మీకు నెక్స్ట్ వీడియోలో దాన్ని ఏమేమి అంతర పంటలు వేశారు, ఎలా వేశారు, అది ఎలా సక్సెస్ కావచ్చు అనే దాని మీద వాళ్ళు కొన్ని శాంపుల్స్ అయితే మనకి చూపెట్టారనమాట ఫీల్డ్ విజిట్లో. అవి చూద్దాం. ఇవన్నీ వాళ్ళు సెమినార్స్ అవన్నీ కాంటాక్ట్ చేసినాయి మిగతా రైతులకి. తర్వాత ఇక్కడ హార్టికల్చర్ డిపార్ట్మెంటు అంటే మొత్తం ఆఫీసర్స్, డిస్టిక్ ఆఫీసర్స్నే ఇక్కడ వాళ్ళకి ఇక్కడ ట్రైనింగ్ కూడా ఇస్తూ ఉంటారు అన్నమాట అప్పుడప్పుడు. తర్వాత రైతులకి ఇస్తూ ఉంటారు. అనేక రకాలుగా రైతులు విజిటింగ్ చేయొచ్చు. తర్వాత దీని వెబ్సైట్ ICAR website ఉంటుంది. వెబ్సైట్లో కూడా మీరు అనేక రకాల విషయాలు అంటే చిన్న వీడియోస్, స్మాల్ లెంత్ వీడియోలు కూడా దీంట్లో మనం ఫామ్ ఆయిల్కి సంబంధించినవి ఉంటాయి. అవి కూడా మీరు చూసుకోవచ్చు అనమాట. మీకు ఆ వీడియోలు కూడా వాళ్ళు ఎలా మెయింటైన్ చేస్తూ ఉన్నారు, ప్లాంటేషన్ ఏం చేయాలి ఏం చేయకూడదు అనేది కూడా చిన్న స్పాట్ వీడియోలు ఉన్నాయి.
ఆంధ్రప్రదేశ్, తెలంగాణ నుంచి వచ్చినటువంటి FPO సభ్యులకి, రైతు సోదరులకి అందరికీ నమస్కారం. నా పేరు doctor MV Prasad, principal scientist, భారతీయ ఆయిల్ పామ్ పరిశోధన సంస్థ పెదవేగి. ఈరోజు యొక్క ముఖ్య కార్యక్రమం ఏంటంటే ఆయిల్ పామ్ కల్టివేషన్ గురించి తెలుసుకోవడం, రెండోది అంతర పంటలు, వాటి యాజమాన్యం. ముందుగా అందరికీ నా విజ్ఞప్తి ఏంటంటే మీ దగ్గర ఉన్న మొబైల్స్ మొత్తం లోన్ పెట్టేసి సైలెంట్గా ఒక అర్ధగంట విందాం మనం దాన్ని.
వారి పూర్తి స్పీచ్ మీకు వినిపించలేదు, ఎందుకంటే వారు సెల్లులు పక్కకు పెట్టి దీని మీద దృష్టి పెట్టమని చెప్పారు. ఇది క్యాంటీన్ అనమాట. ఇది లంచ్. లంచ్ తర్వాత మనకి ఫీల్డ్ విజిట్ ఉంటుంది నెక్స్ట్ వీడియోలో.